హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూస్తున్న మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళకి, లైక్ ఇచ్చిన వాళ్ళకి, లైక్ ఇవ్వని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. మీకు నా వీడియోస్ ఎంత మటుకు రెజనేట్ అవుతున్నాయో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో కానీ మీకు రెజనేట్ అయితే 50-60% రెజనేట్ అయితే మీకు ఓకే, లేదనుకుంటే లీవ్ it. మీకు కావాలనుకుంటే ఇంకా నా ఛానల్లో వేరే వీడియోస్ ఉన్నాయి, మీరు ఫాలో అవ్వచ్చు, చూడండి. అసలు మీరు ఏం కావాలనుకుంటున్నారు, మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు, ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్కి ఏం కావాలి వచ్చేసింది. మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు? వెయిట్ చేస్తున్నారంటే వెయిటింగ్ కార్డ్స్. ఓకే, చాలు. మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారో ఒకసారి క్లారిఫికేషన్ తీసి బాటమ్ ఆఫ్ the deck కూడా చెక్ చేద్దాం. ఓకే, అర్థమైపోయింది మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు, మీకు ఏం కావాలనుకుంటున్నారు, పదే పదే మీరు ఏం ఆలోచిస్తున్నారు వచ్చేసింది ఇక్కడ. Wait and see. శ్రీమాత్రే. నేను షఫిల్ చేస్తున్నంతసేపు మీరు దేనికోసం ఆలోచిస్తున్నారో అది మీకు పాజిటివ్గా రావాలి, ఇది మీకు కనెక్ట్ అవ్వాలి, ఈ వీడియో మీకు కనెక్ట్ అవ్వాలి, యాజ్ it ఈజ్గా మీ లైఫ్లో జరగాలి అని చెప్పేసి అని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Okay, 6 of pentacles clarification, 3 of cups, Ace of స్వర్డ్స్కి clarification, seven of wands, one more seven of వ్యాన్స్కి clarification, queen of wands. The స్టార్కి clarification ఇవ్వండి ఏంజల్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్. అమ్మ వారాహి అమ్మ, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. The star, okay, Stark గట్టిగా వేడుకుంటున్నారు, గట్టిగా వేడుకుంటున్నారు. One second. Four of cups వచ్చింది. అది మళ్ళీ రావాలనుకుంటే ఖచ్చితంగా ఆ మెసేజ్ మీకు అందాలి అనుకుంటే అదే వస్తుంది card. Six of cups. Okay, start. The world, six of wands, super 10, four of cups, magician, wow, emperor. Okay, new beginning చేయాలనుకుంటున్నారు కొంతమంది, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీకు పెంటికల్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ కోసం కొంతమంది వెయిట్ చేస్తున్నారు. న్యూ బిగినింగ్ అయితే పక్కా చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని చెప్పేసి అని వెయిట్ చేస్తున్నారు. ఒక క్లారిటీ ఉంది మీకు, మీ స్వార్థం మీరు చూసుకుంటున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో కొంతమందికి విసుగొచ్చేసేసి హై ప్రిస్టెస్ చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరో మా వ్యూవర్స్ వాళ్ళు కూడా కొంతమంది టారో రీడర్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఇంట్యూషన్ పవర్ ఎక్కువగా ఉంటుంది, కొంతమంది లాయర్ అయి ఉండొచ్చు, కొంతమంది టీచర్ అయి ఉండొచ్చు, కొంతమంది క్రిస్టియన్ వాళ్ళ అదే అంటారు కదా వాళ్ళు అయి ఉండొచ్చు. ఎనీవే ఏదైనా సరే మీకైతే ఓపిక ఎక్కువ, ఎదురు చూడటం ఎక్కువ, పేషెన్స్ ఎక్కువ, సహనం ఎక్కువ, అన్నిటికీ మీనింగ్ అదే కదా. ఏదైనా సరే చాలా మీరు ఇలా మారారు. ఓకే, ఈ బాటమ్ ఆఫ్ డెక్లో కూడా విజయం మీ వంతు, the world change అవుతుంది. మీరు కోరుకున్న లైఫ్ మీ హస్బెండ్తో కానీ మీరు మీ పర్సన్తో కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుకుంటే 100% మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది.
మీ కోరిక. గతంలో మీకు మిమ్మల్ని పట్టించుకోకుండా ఈ పర్సన్ తులారాశి పర్సన్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీరు తులారాశి పర్సన్ అయి ఉండొచ్చు, కుంభం మిథున తులారాశి పర్సన్ అయి ఉండొచ్చు. మీరు ఒకవేళ కర్కాటం మీన వృశ్చిక రాశి పర్సన్తో మీరు డీల్ చేస్తుండొచ్చు. ఎనీవే ఏదైనా సరే మీకు గతంలో మాత్రం ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోతే మీరు ఆ విషయంలో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. మీరు 100% నేను ఇంత ప్రేమించాను, ఇంత టైం ఇచ్చాను, ఇంత ఖర్చు పెట్టాను, ఆ పర్సన్ నుంచి నాకు నేను కోరుకున్నట్టుగా ఏది లేదు. మీరు 100% ఇస్తే తను కనీసం 20% కూడా మీకు ఇవ్వకుండా ఉన్న పర్సన్, ఆ పర్సన్ మీ లైఫ్లో చాలా చాలా ఆ పర్సన్కి మీద ప్రేమ మీకు ఎక్కువ. ఆ పర్సన్ ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, ఎవరికైనా కాల్ చేస్తున్నారా, మరి నన్ను పట్టించుకున్నట్లేదు, ఎవరితోనైనా మెసేజ్ చేస్తున్నారా, ఇంకెవరైనా తన లైఫ్లో ఉన్నారా అని చెప్పేసి అని కూడా మీకు ఎక్కువ ఆలోచిస్తారు. మా పర్సన్, మా చూస్తున్న యువర్స్ కానీ మీ పర్సన్ కన్నా మీరు చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. ఎనీవే కొందరు లేకపోతే ఆ పర్సన్ అయినా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. మీరు ఆన్లైన్కి సంబంధించేసి వర్క్ చేస్తుండొచ్చు. మీకు ఆ పర్సన్ పదే పదే చూడాలనిపించటం, ఆ పర్సన్ ఫోటో పదే పదే చూడటం, ఆ పర్సన్ పంపించిన మెసేజ్లు చూడటం, ఆ పర్సన్ పంపించిన వాయిస్ రికార్డ్స్ ఏమన్నా ఉంటే అవి చూడటం, మెసేజ్ చూడటం, ఎక్కువ ఆ పర్సన్ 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 కొంతమంది అలా ఆలోచించటం వల్ల వాళ్ళకి ఎక్కువ ఎమోషన్స్ ఎక్కువ అయిపోయి ఆ పర్సన్ ఇంకా వేరే వాళ్ళతో ఏదైనా ఇంకా రిలేషన్లో ఉన్నారేమోనని కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్కి అలాంటి ఆలోచన ఉండొచ్చు. ఎప్పుడు వెయిటింగ్, తను మీలో మీరే మాట్లాడుకునటం, మీలో మీరే చెప్పుకునటం, మీ పర్సన్ని నమ్మకపోవటం, ఆ పర్సన్ లైఫ్లోకి ఎవరన్నా వస్తారా లేదా అని చెప్పేసి అని ఇంకెవరైనా ఉన్నారేమో అని కూడా మీరు ఆలోచించటం, ఇంకెవరైనా మిమ్మల్ని కాదనుకుని ఇంకెవరైనా చూస్ చేసుకున్నారా, ఎందుకంటే నేను ఇంత ప్రేమిస్తున్నా నాకు అంత ప్రేమ అందట్లేదని చెప్పేసి మీరు వెయిట్ చేయటం. అలా మీ పర్సన్కి మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. ఒక ఊర్లో ఉన్నా కూడా మీ ఇద్దరికి లాంగ్ డిస్టెన్స్ ఉండొచ్చు. ఆ పర్సన్ కోసం ఎప్పుడు వెయిటింగ్ చేయటము, ఆ పర్సన్ చూస్ చేసుకొని ఆ పర్సన్తో ఇలా గడపాలి అలా గడపాలని మీలో మీరే అనుకునటము, తన కోసం వెయిటింగ్ ఎనర్జీలో ఎప్పుడు ఇంకా కాల్ చేస్తారు, ఇంకెప్పుడు మెసేజ్ చేస్తారు, ఇంకెప్పుడు మాట్లాడతారు, నేను ఇంత ప్రేమిస్తున్నా తను ప్రేమించట్లేదు, ఏదేమైనా వాటెవర్ ఏదైనా సరే మీరైతే అలా ఆలోచిస్తున్నారు. మీ విష్ గట్టిగా కోరుకుంటున్నారు. డబల్ వచ్చేసేసింది, డబల్. మీ కోరిక నెరవేరుతుంది. మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వబోతారు. ఇంకా ఏంటి అని అంటే కొంతమంది చూస్తున్న మా యువర్స్ ఎవరు అని అంటే వాళ్ళు దైవానికి చాలా చాలా ప్రేయర్ చేస్తున్నారు. ఇలా ఉండకూడదు, ఎప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేకేనా, నేను ఇవ్వటమేనా, నేను కోరుకున్నట్టు నాకు రాదా, నేను అలా ఉండకూడదు అని చెప్పేసి అని కొంతమంది అవేకనింగ్ అయ్యారు, కొంతమంది చాలా చాలా మారారు, కొంతమంది దైవానికి చాలా దగ్గరగా యూనివర్స్కి చాలా ప్రేయర్ చేస్తున్నారు, మారాలి అని చెప్పేసి అని వేగవంతంగా మారాలి, నాకు స్టెబిలిటీ కావాలి, నాకు వెల్త్, హెల్త్, వాటెవర్ ఏదైనా నాకు కావాలని చెప్పేసి అని మీరు వెయిటింగ్, మీ దేవుణ్ణి గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. తొందరలో మీ లైఫ్లోకి మీరు కోరుకున్నట్టు చాలా చాలా చేంజెస్ వస్తున్నాయి, మార్పులు చూస్తున్న మా యువర్స్ లైఫ్లో ఆల్రెడీ కొంతమందికి చేంజెస్ వచ్చాయి. ఇవ్వాల్సిన టైంలో తనే ఇస్తాడు ఈక్వల్ గివ్ అండ్ టేక్. నేను ప్రేమ ఇవ్వటమే కానీ నాకు రావట్లేదు, ఏదేమైనా సరే నేను ఇచ్చే ప్రేమ అది 100% కరెక్ట్ అనుకుంటే డెఫినెట్గా ఆ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారని కొంతమంది అలా ఆలోచిస్తున్నారు. బట్ అలా మీరు కోరుకున్నట్టుగా ఏ పర్సన్ను మీరు వద్దనుకొని మీ పనిలో మీరు ప్రశాంతంగా యూనివర్స్కి ప్రేయర్ చేసేసి యూనివర్స్కి అప్ప చెప్పేసి యూనివర్స్ చూసుకుంటుందని చెప్పేసి అని మీ పనిలో మీరు చూసుకునే మా యువర్స్ ఎవరో వాళ్ళకైతే రీయూనియన్ జరగబోతుంది. కొంతమంది లెస్ కాంటాక్ట్ ఉండొచ్చు, కొంతమందికి మాట కూడా అంతంత మాత్రంగానే మాట్లాడుకోవచ్చు, కొంతమంది హాయ్ హలో అంత మటుకే ఉండొచ్చు. ఎందుకంటే మీకు విసుగొచ్చేసేసింది. ఆ వెయిటింగ్ ఎనర్జీలో ఎవ్వరు లేరో వాళ్ళకి మాత్రం మీరు ఇచ్చిన దానికన్నా చాలా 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 మీ పర్సన్ ప్రేమను, మీకు ఒక రెస్పెక్ట్ ప్రతిదీ అయితే మీకు అందిస్తున్నారు. ఎందుకు అని అంటే ఈ డెక్లో వీల్ 1 సెకండ్ 6. ఓకే, ఎన్ని కార్డ్స్ పట్టాయి? 6. ఇంకేం కావాలి? 6. ఈ 6 అనే డేటు మీది కానీ మీ పర్సన్ కానీ అయి ఉండొచ్చు, వాటెవర్. లేదనుకుంటే మీ పర్సన్తో కలిసిన రోజు అయి ఉండొచ్చు, లేదా మీ బర్త్డే డేట్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీరు లవ్ ప్రపోజ్ చేసిన డేట్ అయి ఉండొచ్చు, మీకు ఇష్టమైన డేట్ అయి ఉండొచ్చు. ఈ 6 కూడా మీలో మార్పులు ఏంజల్స్ నెంబర్ ప్రకారం చూస్తే మీరు అవేకనింగ్ అవుతున్నారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు, మునుపటి కన్నా బెటర్మెంట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ 6 అనేది మాత్రం ఇక్కడ ఎన్ని విధాలుగా కనపడుతుంది. వాటెవర్ ఏదైనా సరే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేసి చేసి అలసిపోయి మూవ్ ఆన్ అయిపోయి ప్రశాంతంగా మీకు మీరు అవేకనింగ్ అయిపోయి యూనివర్స్కి ప్రేయర్ చేసి యూనివర్స్కి అప్పచెప్పిన వాళ్ళకైతే ఖచ్చితంగా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. చాలా హ్యాపీగా గడపబోతున్నారు, డ్యామ్ షూర్. ఇక్కడ సైన్స్ వచ్చేసి కుంభం మీదన తులారాశి, కర్కాటకం మీన వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి ఎక్కువ ఈ సైన్సే కనపడుతున్నాయండి. ఎస్, ఎనీవే ఇక్కడ లెటర్స్ వచ్చేసి R A P T K K K ఎక్కువ కనపడుతుంది. ఎస్ ఏ టి ఇదండి. నెంబర్స్ కూడా 1 6 6 ఎక్కువ, 7 2 1 1 1 ఎక్కువ కనిపిస్తుందండి. చూసుకోండి ఎవరిదో. ఎనీవే ఈ రీడింగ్ మీకు 50-60% రెజనేట్ అవుతేనే ఇది మీదండి, లేదనుకుంటే లీవ్ it. మీకు కావాల్సి అనుకుంటే మీకు జనరేట్ అయ్యేటివి ఇంకా నా ఛానల్లో ఉన్నాయండి, వాటి చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, మీకు రీడింగ్ అందించబడతాయి. రీడింగ్స్ అయితే ఛార్జెస్ అండి, ఫ్రీ అయితే కాదు. Thank you, thank you so much.